పిచ్చుకేమనిద్ది? పిచ్చుకేమనిద్ది? పిచ్చుకి పిచ్చుకి అనిద్దా? ఏమనిద్ది? నాటకాలు లేకుండా చెప్పు, నాటకాలు లేకుండా చెప్పు. పిచ్చుకేమనిద్ది చెప్పు, నాటకాలు లేకుండా. పిచ్చుకేమనిద్ది? సర్లే, పిల్లి ఏమనిద్ది? పిల్లి. కుక్క ఏమనిద్ది? కుక్క ఏమనిద్ది? ఆ పగిలిపోయినాయి, అన్నీ పగిలిపోయినాయి, పగల కొట్టేసింది. ఏ నోట్లో పెట్టుకోకూడదు రాక్షసి. తినవు నువ్వు, తింటున్నావు మరి, తిననని తింటున్నావు. అది చూడు, షో షో, కాక ఎత్తుకుపోయింది. కాక ఎత్తుకుపోయింది, కాక ఎత్తుకుపోయింది. నా ఎత్తింది అన్నకు. యాడికి దిగుతున్నావు? ఎక్కడికి? అబ్బా, కిటికీ ఎత్తొచ్చావులే. అబ్బా, నువ్వు ఆ పైన కిటికీలోనే ఉండొచ్చు కదా. ఏంది తోలుతున్నావు? యాక్షన్ చేస్తున్నావా? యాక్షన్ చేస్తున్నావా? ఇట్రా.